హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు ఏంటంటే సాటర్డే నుంచి వీడియోని కంటిన్యూ చేస్తున్నానండి. సాటర్డే రోజు మాకు ఇక్కడ శనివారం మార్కెట్ ఉంటుంది కదా, నేనైతే మార్కెట్కి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత కూరగాయలన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి కదా, బయటకైతే తీసుకుంటున్నాను ఒక్కొక్కటి. ఇంకా తెచ్చుకున్న కూరగాయలన్నీ కూడా ఇలా బయటికి తీసేస్తున్నాను. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చానని ఒకసారి చూస్తున్నాను. వేసవకాలం వల్ల అనుకుంటండి గోంగూర అయితే సరిగ్గా దొరకట్లేదు. రేట్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు దొరికినా కూడా. అయితే ఇంక ఈరోజు మాత్రం ఇరవై రూపాయలకి మూడు కట్టలు ఇచ్చారు, కొంచెం ఎక్కువ వచ్చింది. దాని తర్వాత ఇక్కడ నేను గుత్తొంకాయ వండుదామని వంకాయ తీసుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా తీసుకున్నానండి. పుదీనా కూడా రెండు కట్టలు తెచ్చాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లిపాయ అయితే చాలా రేట్ తీసుకుంటున్నారండి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వాడుతూ ఉంటారు కాబట్టి ఎక్కువ రేట్ తీసుకుంటున్నారు. కానీ మనకి పేస్ట్ చేసుకోవాలంటే కావాలి కదా, తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే పుదీనా ఉంటుంది కదండి, బాగా తలనొప్పి వచ్చినప్పుడు పుదీనా కొద్దిగా స్మెల్ చేస్తూ ఉన్నామనుకోండి, ఆ తలనొప్పి అనేది స్లోగా తగ్గుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా? లేదంటే ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఇక్కడ నేను జొన్న పొత్తులు తీసుకున్నాను. ఈ జొన్న పొత్తులు ఏంటంటే అందరికీ ఇష్టమేనండి ఇంట్లో. లల్లి కూడా చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా జొన్న పొత్తులు తెచ్చి ఉడకపెడుతున్నాను అంటే ఇంకా అక్కడి నుంచి వంటగదిలోంచి కదలదనమాట, అంత ఇష్టం దానికి. తర్వాత ఇక్కడ యాలకులు కూడా తీసుకున్నాను, ఇరవై రూపాయల ప్యాకెట్ వచ్చి. నేను తీసుకున్న కూరగాయలు అయితే ఇవ్వండి ఈరోజు. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని కొద్దిగా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుందామని అక్కడ పెట్టుకుంటే ఇంక వచ్చి లల్లి కూడా అక్కడే పడుకుని ఉంది. ఇంకా తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను వంట చేద్దామని వెళ్తే వీళ్ళేమో దోశలు తింటాము ఈరోజు భోజనం వద్దు అంటే సరే అని చెప్పి ఇంకా దోశలు వేద్దామని చెప్పి కర్రీ చేశానండి. కాలీఫ్లవర్ కర్రీ చేశాను రైస్ వండుదామని. ఇంకా రైస్ వద్దన్నారని చెప్పి దోశలు వేసేస్తున్నాను. ఇంకా దోశలోకి కర్రీ వేసుకుని తినేశారు. దోశలోకి ఎప్పుడు చట్నీ కాకుండా ఇలాగ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నార్మల్గా వెజ్ కర్రీస్ అయినా చికెన్ కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈయనకి చిన్నుకి కూడా ఇలాగ టిఫిన్ వేసి అయితే ఇచ్చేసానండి. నేనైతే ఇంకా డైట్ చేస్తున్నాను అన్నాను కదా, నైట్ అయితే రోజు ఏం తినట్లేదు. కాకపోతే ఈరోజు చాలా ఆకలేస్తుందండి. సరే నా కోసం ఏమన్నా చేసుకుందామని కిచెన్లోకి వెళ్తే నాకు మరమరాలు కనిపించాయి. సరే అని చెప్పి కొద్దిగా చిన్న సలాడ్లా చేసుకుందామని చెప్పేసి ఇక్కడ అంటే మనం తినేది వెయిట్ పెరిగేటట్టు కాకుండా సింపుల్గా తేలిగ్గా జీర్ణమైపోయేటట్టు ఉండేవి అయితే నైట్ టైము బెటర్ అనిపించింది. ఇంకా అందుకని చెప్పి చిన్న ఆనియన్, అలాగే ఒక క్యారెట్, ఒక టమాటా, కట్ చేసిన కీరా ముక్కలు తీసుకున్నానండి. కొద్దిగానే మరమరాలు తీసుకున్నాను. అంటే నేను తీసుకునేవి ఏంటంటే కూరగాయలు ఎక్కువ ఉండాలి, తీసుకునే మరమరాలు అవి తక్కువ ఉండాలి. మీరు ఈ మరమరాల ప్లేస్లో ఓట్స్ కానీ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. నాకైతే ఇవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేను ఇంక ఇవి తీసుకున్నాను. vegetables అయితే ఎక్కువగా వేసుకున్నాను కొంచెం.
మనం తీసుకునే ఈ vegetables లో కొంచెం వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి అంత ఫ్యాట్ కూడా ఏమి ఉండదండి. క్యారెట్ అవి కూడా మనం డైట్లో చక్కగా తీసుకోవచ్చు. ఆనియన్ కూడా చలవది చేస్తుంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. నేనైతే ఇంక ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఈ డైట్ అన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా ఆయిల్ ఫుడ్ కానీ లేదంటే షుగర్ ఉన్న ఫుడ్ కానీ ఇలాంటివి అయితే ఏం తీసుకోవట్లేదండి. నేను మొత్తం మానేశాను. ఇంకా బాగా ఆకలేస్తుంది అన్నప్పుడు కొద్దిగా ఏదో ఒకటి తినాలని చెప్పి ఇలాగ సలాడ్ కానీ ఏదైనా కలుపుకుని అయితే అప్పుడప్పుడు తింటున్నాను. ఇంకా అదే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను నేను. ఈ సలాడ్ కానీ లేదంటే స్వీట్ కార్న్ తెచ్చాం కదా, స్వీట్ కార్న్ ఉడకపెట్టిన కానీ లేదంటే ఈ ప్లేస్లో రాగి జావ కూడా తీసుకోవచ్చండి. దానివల్ల కూడా మనకి ఆకలి చాలా వరకు ఆగుతుంది. ఇంకా నేనైతే ఇప్పుడు తీసుకున్న మరమరాల్లో ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. అంటే ఖచ్చితంగా ఇవే వేసుకోవాలి అన్నట్టు కాకుండా మీ దగ్గర ఏముంటే దాన్ని బట్టి వీలు బట్టి క్యాలరీస్ అవి ఎక్కువ పెరగకుండా ఆయిల్ ఫుడ్ అది లేకుండా లైట్గా తీసుకున్నారనుకోండి త్వరగా జీర్ణం అయిపోతుంది. అలాగే పొట్టకు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. తర్వాత దీంట్లో కొద్దిగా నేను సాల్ట్ అలాగే లైట్గా కారం వేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకుంటున్నానండి. ఇది పిండేసుకుని ఇంకా మనం సలాడ్ అయితే కలిపేసుకోవడమే. ఇక్కడ నాకు మరమరాలతో చిన్న సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. దీంట్లో vegetables తక్కువ, మరమరాలు ఎక్కువ తీసుకున్నాను. సలాడ్ అంటే ఉట్టి వెజిటేబుల్సే కాకుండా కొంచెం మరమరాలు ఇలా వేసుకుంటే మనకు కూడా కాస్త తినబుద్ధి అవుతుంది కదా. నేనైతే ఇక్కడ తినేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి చూసారా చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. లేచిన తర్వాత ఇంకా అన్నీ రెడీ అయిపోయి దీపమావి పెట్టేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేసుకున్నాను. సండే కదండి, చపాతీ చేద్దామని చెప్పి అయితే చపాతీ పిండి కలుపుకుంటున్నాను. సండే అనేసరికి చపాతీ గుర్తొస్తుందండి మా ఇంట్లో అయితే. అందుకే ఇంకా చపాతీ పిండి కలిపేసుకుని చపాతీ కూడా చేసేసాను. ఈ టిఫిన్ అంతా ఇదంతా పూర్తయిపోయిన తర్వాత అంట్లు ఇవన్నీ తోమేసుకుని ఇంకాస్త టైం ఉంటే నేను బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నానండి. చాలా రోజుల నుంచి కట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు ఈ బ్లాక్ కలర్ది. సరే అని చెప్పి ఇంకా బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాను, వీళ్ళని బట్టి కుట్టుకోవచ్చు కదా అని. ఇంక ఈలోగా సండే కదా చికెన్ తీసుకొచ్చారు ఈయన. మొత్తం కూడా ఉప్పు సాల్ట్ వాటర్ వేసి క్లీన్ చేసుకున్నాను. తర్వాత చికెన్ కర్రీ చేద్దామని చెప్పి ఇలాగా కలిపి పెట్టుకుంటున్నాను. దీంట్లో కారం, కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసి కలిపి పెట్టుకున్నానండి. దీంట్లో చికెన్ మసాలా కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా కలిపి పెట్టేసుకున్న చికెన్ మీద ఒక అరగంట పాటు మూత పెట్టేసి ఉంచేసుకున్నాను. ఇలాగా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసుకున్నాను. స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకుని నేనైతే ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని మసాలా దినుసులు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఈ కరివేపాకు ఏంటంటే అటు ఇటు చిందుతుంది కదా, స్టవ్ అంతా పడుతుందని చెప్పి కొద్దిగా ఇలా ప్లేటు అడ్డు పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ కట్ చేసుకున్న ఉల్లిపాయలుని రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ ఉల్లిపాయల్లోనే కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయల్లో కొంచెం చూసుకుని వేసుకోవాలండి, లేదంటే ఎక్కువ అవుతుంది. ఇలా ఉల్లిపాయలు పసుపు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇది అయిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని చక్కగా స్టవ్ను ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్లోనే చికెన్ చాలా వరకు ఉడికిపోతుందండి. నేనైతే ఇక్కడ మూత పెట్టేసి చికెన్ మొత్తం చక్కగా ఉడకనిస్తున్నాను. ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నాను. ఈ వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయినాయండి. తర్వాత కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలను కూడా వేసేసుకుని మరొకసారి కలిపేసి మూత పెట్టేసుకుని వీటిని మగ్గించాలి. ఒకసారి మూత తీసి చూసుకుంటే చికెను మగ్గింది, అలాగే టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు నేనేంటంటే చిన్న కొబ్బరి ముక్క అలాగే కొద్దిగా గసగసాలు పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. వాటర్ వేయకముందే ఇది ఇలాగ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసామనుకోండి, ఆ పచ్చివాసన అంతా పోయి చికెన్కి చక్కగా పడుతుంది, గ్రేవీలా వస్తుందన్నమాట. ఇదంతా కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లో వాటర్ వేసుకుని కాసేపు చికెన్ మగ్గించుకుంటే సరిపోతుందండి. నేనైతే ఆల్రెడీ చికెన్ మసాలా కొద్దిగా ఫస్ట్ వేసాను కదా, ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అలాగే చికెన్ మసాలా కూడా వేసేసి మూత పెట్టేసి చికెన్ మొత్తాన్ని కూడా చక్కగా ఉడికించుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చికెన్ అయితే ఉడికిపోయిందండి. చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంక ఈ చికెన్ కర్రీలోకి వచ్చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టాను, అలాగే రాగి సంగటి చేశాను. వీటిని రాగి ముద్ద చేసుకుందాం. రాగి ముద్దని వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, చల్లారి తర్వాత అయితే గట్టిపడిపోతుంది. నేనైతే ఇంతకుముందు తెలియక చేత్తోనే ముద్ద కింద చేసేసేదాన్ని, చేయంతా కాలిపోయి ఎర్రగా అయిపోయేది. అయితే ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఇలా కొంచెం తడిగా ఉన్న గిన్నెలో రాగి ఈ అన్నాన్ని వేసుకుని కాసేపు ఇలాగ చేత్తో తిప్పామనుకోండి, ముద్ద అనేది చక్కగా రెడీ అయిపోతుంది. రాగి ముద్ద చూసారు కదా ఎంత ఈజీగా వచ్చిందో. ఇంకా వంట అయిపోయింది కాబట్టి భోజనాలు అయితే వడ్డించేస్తున్నానండి. ఇలా రాగి ముద్ద మీద మనం తయారు చేసుకున్న చికెన్ కర్రీని ఇలా వేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.